లాస్ట్ గట్టిగా నడవాలి. ఎవరికైనా చెప్పినావో నీకు బెయిల్ రాకుండా చేస్తా ఏమో అనుకుంటున్నావో. ఇంకోసారి ఎప్పుడైనా కనిపిస్తావారా? ఎప్పుడైనా కనిపిస్తావా నువ్వు? నీకు బెయిల్ రాకుండా చూసుకుంటా. ఎవరికైనా హాస్పిటల్లో కానీ జడ్జి దగ్గర కానీ మీ వాళ్ళకి ఎవరైనా చెప్తే నీ సంగతి ఎట్లా చేయాలో అట్లా చేస్తా నేను. మళ్ళీ సార్ గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా కానీ నేను సరే ఆడ మీరు ఏం చెప్పొద్దు అని ఆ కానిస్టేబుల్ బైక్ పైన మమ్మల్ని మాట్లాడుకుంటే బెదిరుకుంటే వచ్చిన ఆయనకు సార్ ఓన్లీ 100 రూపాయలు పెట్రోల్ నేనే పంపించిన సార్ రావడానికి.
మళ్ళా అన్న.
ఆయనకి 100 రూపాయలు పెట్రోల్ నేనే పంపించిన. డబ్బులు ఉన్నాయా లేదంటే నా దగ్గర కూడా 120 130 ఉండే సార్ ఫోన్పే. నేనే 100 రూపాయలు పెట్రోల్ పంపించిన ఆయనని. మళ్ళీ హాస్పిటల్ రాగానే సార్ ఈడ కొద్దిగా నొప్పులు ఉన్నాయి అని చెప్తే, అరే అరే నువ్వు ఆడవనివా, అరే నువ్వు ఆడవనివా, ఏమవుతుంది రా దెబ్బలు ఏం లేదా అని వాళ్ళతో మేనేజ్ చేయించి ట్యాబ్లెట్ తీసుకోవడం జరిగింది.
అంటే నిన్ను అది
కోర్టులో ట్యాబ్లెట్ నాకు మింగని ఇచ్చారు సార్. నేను మింగకుండా సైడ్కి పెట్టుకున్నాను. జడ్జి దగ్గర వచ్చేసరికి ఇక నన్ను ఇక ఎవరు లేరు, ఎవరు ఏం చేయలేరు అని జడ్జి దగ్గరతో ధైర్యం నేను అక్కడ మళ్ళీ కింద పడిపోతే జడ్జి సార్ ఏమో పైన చైర్ పైన కూర్చొని చెప్పి మొత్తం మాట్లాడు, మొత్తం ఏమేమి జరిగింది బాబు మొత్తం చెప్పమంటే నేను ఏమేమి జరిగిందో ఇదే మొత్తం చెప్పాను అన్న.